నమస్తే అండి, welcome back to Sana Textile another వీడియోలో. మన షాప్ వచ్చేసి అనంతపురం డిస్టిక్ pamidi బస్ స్టాప్ నుంచి వాకింగ్ డిస్టెన్సే, సనా టెక్స్టైల్ ఉట్లమాను వీధి. ఓకేనండి, స్క్రీన్ పైన కనిపించే నెంబర్లే మా షాప్ నంబర్లు. ఇంకా విషయానికి వచ్చేస్తే చూడండి, ఇవన్నీ మనకి బల్క్ ఆర్డర్స్ అనమాట, రెగ్యులర్ ఉన్నాయి. నేను వీడియోస్ తక్కువ పెట్టడానికి కారణం ఇదేనండి, వచ్చింది స్టాకు వచ్చినట్లే వెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని నేను స్టాక్ తక్కువ ఉండడం వల్ల, అంటే రెగ్యులర్గా వస్తుంది వెళ్ళిపోతూ ఉందన్నమాట, స్టాక్ నిలవట్లేదు. అందుకని నేను వీడియో కూడా తక్కువ పెట్ట పెడుతున్నాను. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మల్టీ కలర్స్తో పాటు మనకి ప్యూర్ కాటన్లో రౌండ్ నెక్ రజ్వాడీ క్లాత్ చూస్తున్నారు కదా, అంతా బల్క్ ఆర్డరే. అందుకని నేను వీడియోస్ అయితే కొంచెం చాలా వరకు తగ్గించాను. చాలామంది కాల్ కూడా చేస్తున్నారు, ఎందుకు వీడియో పెట్టట్లేదండి, మనకి ఐటమ్ కావాలని చెప్తున్నారు. రైట్ నండి, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ చూడండి ఫుల్ హ్యాండ్స్ అనమాట, హెవీ క్వాలిటీలో ఫుల్ హ్యాండ్స్ ప్యూర్ కాటన్. చాలామంది కాల్ చేస్తున్నారు, కాల్ చేసి అడుగుతున్నారు అనమాట, వీడియోస్ పెట్టండి, మేము స్టాక్ చూడాలి, మనకి ఆర్డర్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. అందుకని ఈ వీడియో చేస్తున్నాను అండి. చూడండి, స్టాక్ వచ్చింది వచ్చినట్లే వెళ్ళిపోతుంది, అందుకని వీడియోస్ కూడా చాలా తక్కువ పెడుతున్నాను. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి, సీజన్ కూడా ఫుల్ ఉందన్నమాట, మనకి స్టాక్ నిలవట్లేదు, అందుకని వీడియోస్ తక్కువ పెడుతున్నా. ఇలా చూడండి, అన్ని కళ్యాణి, ఇవన్నీ ఎక్సెల్ కరోలా అనమాట, ఎలాస్టిక్ మోడల్. ఇవి కాస్ట్లీలో కూడా మోడల్స్ చాలా వరకు అయిపోయాయి అన్నీ. చూడండి, మొత్తం షాప్ అంతా క్లీన్ అయిపోయింది అనమాట. ఫుల్ ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయండి, bulk orders, only bulk ఆర్డర్సే ఎక్కువ ఉన్నాయన్నమాట మనకి ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్లో. అందుకని నేను వీడియోస్ కూడా పెట్టలేదు. మన దగ్గర వచ్చేసి నైంటీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు అన్ని మోడల్ అవైలబుల్ ఉంటాయి. కొంతమంది నైంటీ ఫైవ్ నుంచి అంటే అన్ని రకాలు నైంటీ ఫైవ్ అనుకొని కొంతమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. మాటి మాటికి అడుగుతున్నారు. నైంటీ ఫైవ్ అంటే ఒకటే కాదండి, నైంటీ ఫైవ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ ఈ మధ్యలో చాలా రకాల ప్రైస్ రేంజ్ ఉంటాయన్నమాట. అన్నీ అర్థం చేసుకోండి. తొంభై ఐదు నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు స్టార్టింగ్ తొంభై ఐదు, తర్వాత రెండు వందల యాభై లాస్ట్. చూడండి, మొత్తం స్టాక్ అంతా ఖాళీ అయిపోయింది అనమాట. వచ్చింది వచ్చినట్లే వెళ్ళిపోతా ఉంది, ఇంకా స్టాక్ నిలవట్లేదు కాబట్టి నేను పెట్టట్లేదు. మొత్తం బల్క్ ఆర్డర్ ఉన్నాయి, డైలీ మనకి పార్సల్ అయితే వెళ్ళిపోతున్నాయండి. చూడండి, కటింగ్ సెక్షను స్టాక్ అయితే ఇంకా క్లాత్ స్టాక్ అయితే ఉంది, రెగ్యులర్ కటింగ్స్ జరుగుతూనే ఉంటుంది, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ స్టిచ్చింగ్ అవుతూనే ఉంటుంది. అయినా కూడా మనకి స్టాక్ అనేది నిలవట్లేదు అనమాట. మనకి సీజన్ ఫుల్ అనేది ఉంది, స్టార్ట్ అయింది బిజినెస్ కూడా. ఇది చూస్తున్నా కదా, బండిల్స్ అనమాట, ఇలా ప్యాకింగ్ చేస్తాము. త్రీ ఫిఫ్టీ పీసెస్ వరకు ఒక ప్యాకింగ్లో ప్యాకెట్లో వేయచ్చు అనమాట. Three fifty, three hundred, two hundred, customer ఎన్ని ఆర్డర్స్ అంత. అన్లిమిటెడ్గా అయితే బల్క్లో అయితే అన్లిమిటెడ్ వెళ్తూ ఉంటాయన్నమాట మన దగ్గర. ఇవన్నీ టోటల్గా మనకి త్రీ ఫిఫ్టీ పీసెస్ క్వాంటిటీ అనమాట. ఒక్కొక్క బేల్లో త్రీ ఫిఫ్టీ పీసెస్ వస్తాయి. మీకు స్టార్టింగ్ హోల్సేల్ రేట్ కావాలంటే తొంభై ఐదు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి. మినిమం ఫిఫ్టీ పీస్ తీసుకుంటే హోల్సేల్ రేట్ వేసి ఇస్తా ఇస్తానండి, యాభై కంటే తక్కువ లేదు. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ కూడా అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
మినిమం స్టార్టింగ్ యాభై నుంచి ఎంత తీసుకోండి. యాభై కంటే తక్కువ అయితే పంపించలేమండి, చిన్న పార్సల్ అవుతుంది. యాభై కంటే తక్కువ లేదు, మినిమం ఫిఫ్టీ అయితే ట్రై చేయండి. అన్ని మిక్స్ అయినా తీసుకోవచ్చు. ఇవి చూస్తున్నారు కదా చిన్న పార్సల్స్ మన సబ్స్క్రైబర్స్వే. వీళ్ళు కూడా క్వాంటిటీ బాగా తీసుకున్నారన్నమాట. ఈ చిన్న చిన్న పార్సల్స్ అరవై అలాగా అయినాయన్నమాట. ఫిఫ్టీ సిక్స్టీ పీస్ అయినా కూడా పంపిస్తాము. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. sanatextiles Pamidi. స్క్రీన్ పైన కనిపించిన నంబర్లే మా నంబర్లు. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much Sana textile.